బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా తిరుమలలో వర్షం కురుస్తోంది. ఈ వేకువజాము నుంచి కురిసిన వర్షానికి సప్తగిరులు తడిసి ముద్దయ్యాయి. ఆగకుండా వర్షం కురుస్తూ ఉండడంతో పలుచోట్ల వర్షపు నీరు రోడ్డుపై ప్రవహించింది. శ్రీవారి దర్శనానికి వెళుతున్న భక్తులు వర్షానికి తడిసి ముద్దవుగా దర్శనం చేసుకుని ఆలయం వెలుపలికి వచ్చిన భక్తులు వర్షానికి పరుగులు తీసి షెడ్ల కింద తలదాచుకున్నారు. నిలవకుండా కురుస్తున్న వర్షానికి తిరుమలలో వాతావరణం పూర్తిగా మారిపోయి చల్లటి గాలులు వీస్తున్నాయి. ఓవైపు వర్షం, మరోవైపు చలిగాలులు వీస్తున్న నేపథ్యంలో భక్తులు గదులకే పరిమితమవుతున్నారు.
కుంకం పెట్టుకుంటాం కాగితం.
నువ్వు వాడి నా ప్లేస్ నాటిపోయి.